Tirupati నగరంలో 100 కేజీల కంటే ఎక్కువ చెత్త ఉత్పత్తి చేసే వాణిజ్య సముదాయాలు, అపార్ట్మెంట్స్, బల్క్ జనరేటర్స్ వారు తడి చెత్తను తమ పరిధిలోనే కంపోస్టుగా మార్చుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. Tirupati నగరంలో చెత్త ఎక్కువగా ఉత్పత్తి చేసే వాణిజ్య సముదాయాలు, అపార్ట్మెంట్లు, రెస్టారెంట్ల యాజమాన్యాలతో శుక్రవారం సాయంత్రం కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ Tirupati నగరంలో ఉన్న పెద్ద పెద్ద హోటళ్లు, అపార్ట్మెంట్లు, రెస్టారెంట్ల వారు 100 కేజీల కంటే ఎక్కువ చెత్తను ఉత్పత్తి చేస్తున్నారని అన్నారు. ఎవరైతే 100 కేజీల కంటే ఎక్కువ చెత్తను ఉత్పత్తి చేస్తున్నారో వారంతా తడి చెత్తను వాళ్ల పరిధిలోనే కంపోస్టుగా మార్చుకుని పొడి చెత్తను నగరపాలక సంస్థ సిబ్బందికి అందించాలనే ప్రభుత్వ నిబంధన ఉందన్నారు. కావున ఈ తడి చెత్తను మెకనైజ్డ్ సిస్టమ్, బయోగ్యాస్ సిస్టమ్ ద్వారా కానీ లేదా ఇంకా ఇతర పద్ధతుల ద్వారా అయినా తడి చెత్తను వాళ్ల పరిధిలో కంపోస్టుగా మార్చుకోవచ్చని అన్నారు. ఈ ఎరువును వారే చెట్లకు, గార్డెన్లకు ఉపయోగించుకోవాలని తెలిపారు. అలాగే నగరంలో ఎక్కువ చెత్త ఉత్పత్తి చేస్తున్న వాణిజ్య సముదాయాలు, హోటళ్లు, రెస్టారెంట్లు, అపార్ట్మెంట్ల వారిపై సర్వే నిర్వహిస్తామని తెలిపారు. ఇందులో 100 కేజీల కంటే ఎక్కువ ఉత్పత్తి చేసే వారిని గుర్తించి వారిని సమావేశపరిచి ఈ నిబంధనలు వివరిస్తామని అన్నారు. అందరూ చెత్తను ఖచ్చితంగా 3 రకాలుగా విభజించి ఇవ్వాలని కమిషనర్ ఆదేశించారు. తాము చెప్పిన ప్రకారం చేస్తే కాలువల్లో చెత్త వేయడం, నగరంలో చెత్త కుప్పలు లేకుండా చేసేందుకు వీలవుతుందని అన్నారు. ప్రభుత్వ నిబంధనలు పాటించిన వారికి అపరాధ రుసుము విధిస్తామని హెచ్చరించారు. నగరంలో ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిషేధించాలని, బట్టలు, పేపర్ కవర్లు, జూట్ బ్యాగులు కస్టమర్లకు ఇవ్వాలని తెలిపారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, మస్తాన్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.